Revanth Reddy రోజు మంత్రివర్గ సమావేశం కూడా ఏర్పాటు చేస్తారు. మంత్రిమండలి మొట్టమొదటిసారిగా ఎన్నికలైన వీళ్ళంతా కూడా వివేక్ కానీ శ్రీహరి కానీ వీళ్ళంతా కూడా అక్కడికి హాజరవుతారు. ఈ సమావేశంలో బీసీల గురించి చర్చించబోతున్నారు. అంతేకాకుండా బనకచర్ల విషయం మీద చర్చించబోతున్నారు. దాన్ని ఎట్లా అడ్డుకోవాలని చర్చించుకోబోతున్నారు. ఇంకా రాబోతున్నటువంటి కొన్ని పథకాల మీద కూడా ఇంకా హామీలు ఏమీ నెరవేర్చలేదు, వాటి మీద కూడా చర్చించుకుంటామంటున్నారు. సో ఈ మంత్రివర్గ సమావేశంలో మీరు అన్నట్టు బీసీల గురించి చర్చించుకున్నప్పుడు న్యాయం జరుగుతుందని మీకు అనిపిస్తుందా?
ఒకటండి, కా మంత్రివర్గం నిర్ణయం తీసుకుంటే ఒక GO తీసుకురావచ్చు ఇమీడియట్గా. ఇప్పుడు మొన్న పార్లమెంట్ అసెంబ్లీలో తీర్మానం చేసి మేము ఫార్టీ టూ పర్సెంట్కి అంగీకరిస్తున్నాం అని చెప్పేసి తీర్మానం చేసి ఆ తీర్మానాన్ని సెంట్రల్ గవర్నమెంట్కి పంపారు. ఇప్పుడు ఈ తీర్మానం చేసిన తీర్మానాన్ని GO చేయాలి. గవర్నమెంట్ గ ఈ జీవోకి ఈరోజు మంత్రివర్గం ఆమోదించాలి. మరుక్షణమే దీన్ని మేము నలభై రెండు శాతానికి ఎలక్షన్లకు పోతున్నాము, బీసీలకు ఇస్తున్నాము అని చెప్పండి. ఎవరన్నా దీని మీద ఛాలెంజ్ చేసి పోయేటోళ్ళు ఉంటారు కొందరు సుప్రీంకోర్టుకి. ఏ ఎందుకు పోతారంటే ఫిఫ్టీ పర్సెంట్ అబౌవ్ రిజర్వేషన్లు ఉండకూడదు అని భారత రాజ్యాంగ ఒక నిబంధన ఉండటం వల్ల దాన్ని వయలేట్ చేసిందని చేపడుతూ పోతారు. పోయిన తర్వాత ఏం చేద్దామనే తర్వాత సంగతి. ఎందుకంటే ఇప్పుడు తమిళనాడులో ఈ నిబంధన పక్కకు పెట్టేసి కూడా అక్కడ ప్రత్యేక చట్టం చేసి బీసీలకు రిజర్వేషన్లు ఇస్తున్నారు. అదే క్లాసును మన దగ్గర ఇంప్లిమెంట్ చేసుకుందామి. నువ్వు సిన్సియర్గా GO తీస్తే ఇవాళ క్యాబినెట్లో నిర్ణయం తీసుకుంటే బీసీలకి నలభై రెండు శాతం మేము ఇవ్వాలనుకుంటున్నాం, దానికి GO తీసుకొస్తున్నాం, సర్పంచ్ ఎన్నికల్లో వాళ్ళకి నలభై రెండు శాతం పక్కా ఇస్తాం అని GO తీసుకొచ్చినప్పుడు ఆ సమాజం ఓకే ఈయన సిన్సియర్ ప్రయత్నం చేసిండు అనుకుంటారు. ఇవ్వకోకుండా మన చేతుల్లో లేదు కదా సెంట్రల్ గవర్నమెంట్ కదా అంటే నీ శాతకంతనం కిందకి వస్తాయి. కాబట్టి ఫార్టీ టూ పర్సెంట్ వాళ్ళకి ఇవ్వాల్సింది, ఇవాళ క్యాబినెట్ ఆ నిర్ణయం తీసుకోవాల్సిందండి. అలాగే మనకి సెలవుల నుంచి మన నీటి వాటా అటు పోకుండా
అవును, ఈ బనకచర్లని అడ్డుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రయత్నాలు చేస్తుంది. సో ఏంటి అసలు ఇష్యూ మీద మీరే మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు ఒకటి సెంట్రల్ గవర్నమెంటు ఏపీ తెలంగాణ విభజన చేసిన తర్వాత కృష్ణా జలాల్లో కానీ గోదావరి జలాల్లో కానీ ఎవరి వాటా ఎంత ఎంత ఉండాలనేది నిర్ణయించింది.
నిర్ణయించింది ఆల్రెడీ.
నిర్ణయించిన తర్వాత ఆ వాటాను దాటి ఎవరు ఒక్క చుక్క తీసుకపోయినా సెంట్రల్ గవర్నమెంట్ ఇమీడియట్గా చర్యలు తీసుకోవాల్సిందే. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా అడ్డుకోవాల్సిందే. లేదు సార్ అక్కడ అక్కడ ప్రజలకు కూడా నీళ్ళు అందట్లేదు, కరువులు ఉన్నారు, అది వేరు. ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు అవసరమైతే మన నీళ్ళు కూడా వాళ్ళకి ఇస్తామేమో.
కొన్ని సందర్భాల్లో నీరు లేదు, కానీ నిబంధనలకు విరుద్ధంగా పోతున్నప్పుడు ఇక్కడ టీఆర్ఎస్ నువ్వే చేసినావని, కాంగ్రెస్ కాంగ్రెస్ గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది కాబట్టి ఇట్లుందని చెప్పి ప్రజలను మభ్యపెట్టడం revanth reddy ప్రభుత్వానికి సబబు కాదు. తక్షణమే మనకి చర్లల నుంచి మన వాటా ఒక్క చుక్క కూడా అటు పోకుండా చర్య తీసుకోవాలి. దానికి తగ్గట్టు ఈనాటి క్యాబినెట్లో కూడా నిర్ణయం తీసుకొని అటువైపు చర్యలు తీసుకోవాలని జై స్వరాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
రైట్. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే రీసెంట్గా జరిగినటువంటి ఈ వెహికల్ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో దాని కింద ఒక ముసలాయన చనిపోయాడు. దీని కింద దీన్ని యాక్చువల్ హత్య కిందగా పరిగణిస్తున్నారు. So three not four one section కింద ఐదు నుంచి పదేళ్ల జైలు శిక్ష కానీ లేదంటే యావజ్జీవ కారాగార శిక్ష కానీ జరిమానా కూడా విధించబడుతుంది. బిఎస్ఎన్ఎల్ తరపు నుంచి ఒక అతనైతే పిటిషన్ అయితే వేశారు. సో మరి ఈ చర్య ఏదైతే ఉందో దీనివల్ల జగన్కి శిక్ష పడుతుందా, లేకపోతే ఎవరైతే దాన్ని నిర్వహించారో ఆ కార్యకర్తలకు శిక్ష పడుతుందా, ఎట్లా చూస్తుంది అంటారు కోర్టు దీన్ని?
అంటే మా మంచి క్వశ్చన్ మీరు వేసింది. జగన్కు పడుతుందా, కార్యకర్తలకు పడుతుందా, డ్రైవర్కి పడుతుందా?
ఆ డ్రైవర్కి పడుతుందా?
డ్రైవర్కి కూడా ఆడ లేకోకుండా ఇంకెవరో పేర్లు వస్తాయా? సమాజం ఏంటంటే కొన్ని బాధాకరం చెప్పుకోవాల్సింది ఏంటంటే,
ఇది అసలు నాన్ బెయిలబుల్ శిక్ష కేసు అని కూడా పరిగణిస్తున్నారు.
నేరము నేరానికి కూడా పేదరికం ఉందమ్మా ఈ దేశంలో. బాధాకర విషయం ఏంటంటే నేరానికి కూడా పేదరికం ఉంది. పేదోడు చేస్తే ఎలాంటి అడ్డం ఏ ఎలాంటి చట్టాలు ఏవి అన్ని ఎన్ని రకాల చట్టాలు ఉంటాయని పెట్టేస్తారు. మరుక్షణం తీయపోయి సబ్ జైలు వేస్తారు, జైలు నుంచి బెయిల్ రాకుండా చేస్తారు, కొట్టేస్తారు. ధనికుడికి ప్రత్యక్షంగా ధనికుడా లేదా ఇన్ ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సనా, సమాజాన్ని ప్రభావితం చేసే పర్సనా ఉన్నప్పుడు చట్టాలన్నీ ఏమో మరి ఆ ప్రజాస్వామ్యం ఎక్కడికి పోయిందో, ఆ భారత రాజ్యాంగం ఏం చెప్తుందో, భారత న్యాయ సూత్రాలు ఏం చెప్తున్నాయో తెలియదు. కానీ పటాపంచలైతూ పటాపంచలైతూ పోతూ నిర్దోషిగా వీళ్ళు బయటకు వస్తున్నారు. అనేక సంఘటనలను చూస్తున్నాం. పేదోడు మాత్రం కనీసం వాడి ప్రమేయం లేకున్నా కానీ వాడికి బెయిల్ రాదు. వాడికి జైళ్ళ నుంచి కొన్ని వేల మంది దేశంలో అన్యాయంగా కటకటాల ఊసలు లెక్క పెడుతున్నట్టు అంటున్నాం. అందుకనే మీకు ఇక్కడ చట్టం చట్టం తన పని చేయాలి. సరే, ఇక్కడ వీడియో విజువల్స్ చూపిస్తున్నాయి. జగన్ ప్రజలకి చేతులు ఊపుతూ ఉన్నాడు. అదే వెహికల్లో కింద ఒక వ్యక్తి తల కింద పడి ఉన్నది. తర్వాత అతను మరణం చెందాడు. దీనికి సరే చట్టబద్ధంగా ఎవిడెన్స్ ఉన్నది కాబట్టి నిర్ణయం తీసుకొని తీయాలి. కానీ కక్షపూరితంగా కూడా బిహేవ్ చేయటం అనేది టీడీపీ ప్రభుత్వం కూడా చేపట్టింది, అది తప్పు. ఇక్కడ జగన్ ముద్దాయని తేలితే పర్ఫెక్ట్గా జైలుకి పంపాలే. ఆయన మళ్ళీ ప్రతిపక్ష నాయకుడు మాజీ సీఎం అని చెప్పేసి ఇంకెవరో పేర్లు ఆయన ప్రమేయం లేదని ఆయనకు లేదని చెప్పేసి మీరు అన్నట్టు సామాన్య కార్యకర్త పేరు లేకపోతే ఇంకో డ్రైవర్ పేరు ఇరికిచ్చి ఈయనని పక్కకు పెట్టి లేకపోతే ప్రత్యేక బెయిల్ తీసుకొచ్చి ఆరోగ్యం బాగలేదని తీసుకురావటం కూడా దుర్మార్గం. ఇదే క్రమంలో అక్కడ మేము ఎందుకంటే ఇటీవల కొంతకాలంలో ఆంధ్రప్రదేశ్లో పర్యటన నిస్తున్న నేపథ్యంలో తెలిసింది ఏంటంటే, ఎస్ చాలామంది రాజకీయ నాయకులు అనేక అవినీతులు చేసి వాళ్ళని చట్టపరంగా తీసుకుపోయి పెట్టాలి కదా. ఎప్పుడైతే ప్రభుత్వము కక్షపూరితంగా పెద్దల్ని వేధించడం మొదలుపెట్టిందంటే ఒక స్థాయిలో ఉన్నటువంటి సమాజంలో మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మిని మినిస్టర్లు, మాజీ ఎంపీలని మొదలుపెట్టిందో లోకల్ లెవెల్లో ఉన్నటువంటి టీడీపీ నాయకులు లోకల్ లెవెల్లో ఉన్నటువంటి ఇతర పార్టీ నాయకుల్ని అవకాశం లేకున్నా అవకాశం కల్పించి తీసుకుపోయి స్టేషన్లలో పంపించి కొట్టిపిస్తున్నారు. ఇది మళ్ళీ రెవల్యూషనే. ఇది కాదు చంద్రబాబుకైనా కూటమి ప్రభుత్వానికైనా మేము చెప్పేది ఏంటంటే ప్రతీకార చర్య తీసుకోకండి, కావాలనే కక్షపూర్తి కేసులు వేయకండి, కావాలనే సమాజాన్ని పైన హరాసి చేయకండి, చట్టపరంగా గతంలో చేసిన తప్పులు ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి సమాజం ముందు చూపించి చట్టం ముందు నిరూ నిరూపించి జైళ్ళకు పంపండి. ఇక్కడ జగన్ దాంట్లో జరిగిన కాన్వాయ్ మరణంలో కూడా అదే చర్య తీసుకోండి.